Hi friends, welcome to Shorthand Hub channel. నేను మీ హరి నాగానంద్, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించి స్టెనోగ్రాఫర్ యొక్క జాబ్ ప్రొఫైల్ అనేది ఎలా ఉంటుంది, సో వీటిలో నేచర్ ఆఫ్ duties ఎలా ఉంటాయి, ఏ గ్రేడ్స్ ఉంటాయి, ప్రమోషన్ ఛానల్ అనేది ఎలా ఉంటుంది, అలాగే శాలరీస్ అండ్ అదర్ అలవెన్సెస్ ఏంటి, మనము ఏ రూల్స్ కింద వర్క్ చేయాల్సి ఉంటుంది, తర్వాత స్టెనోగ్రాఫర్ అయిన తర్వాత మనం తప్పనిసరిగా చేయవలసిన పనులేంటి, అంటే మొత్తంగా కూడా అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ అనేది కూడా మనము పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చాలామంది అభ్యర్థులు కూడా వీటి గురించి అడగటం జరిగింది. సో వీడియోలోకి వెళ్లే ముందు నేను ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు పర్సనల్ ట్రైనింగ్ కనుక కావాల్సినట్లయితే మీకు కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. మీరు అక్కడి నుంచి డీటెయిల్స్ తీసుకొని మీరు జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఏదైతే మనము ఈ స్టెనోగ్రాఫర్ జాబ్ ప్రొఫైల్ గురించి చెప్పుకుందాం అనుకున్నాం కదా, సో మనము స్టెనోగ్రాఫర్ అయిన తర్వాత మనము ఫస్ట్ చేయవలసినటువంటి పని ఏంటి అంటే, మనం ఏదైతే వన్ ట్వంటీయో ఎయిటీయో ఏదైతే స్పీడ్ మీద మనం జాయిన్ అయ్యి ఉంటామో ఆ స్పీడ్ని తగ్గకుండా కూడా ప్రతిరోజు dictation and transcription, minimum transcription కుదరకపోతే డిక్టేషన్ అన్నా సరే ఒకటి తీసుకునేటట్టు రోజు మీరు ఆ సమయాన్ని ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ స్పీడ్ని కనుక మీరు మెయింటైన్ చేయలేకపోతే తర్వాత మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. సో అసలు నేచర్ ఆఫ్ duties వీటిలో జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో మనకి హై లెవెల్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ అనేది స్టెనోగ్రాఫర్కి ఇవ్వబడింది. ఎందుకంటే అతను చేసేటువంటి duties మీదే అతనికి ఈ హై లెవెల్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో చాలా దీనికి సంబంధించి చాలా గౌరవం ఉన్నటువంటి ఈ పోస్టు స్టెనోగ్రాఫర్ పోస్ట్, ఎందుకంటే ఇది టెక్నికల్ స్కిల్కి సంబంధించింది కాబట్టి. ఫస్ట్ మనము మన ఉద్యోగంలో చేరిన తర్వాత ప్రతిరోజు కూడా డిక్టేషన్ తీసుకోవాలి, ట్రాన్స్క్రిప్షన్ అనేది చేయాలి, అలాగే జడ్జిమెంట్స్ అనేది ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా ఛార్జెస్ అని, త్రీ థర్టీన్స్ అని, ఈ లీగల్ ప్రొసీడింగ్స్ సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి అన్నీ కూడా స్టెనోగ్రాఫర్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైతే జడ్జెస్ స్పీచెస్ అలాంటివి కూడా ఇచ్చినప్పుడు మనము వాటిని నోట్ చేసుకొని వాటిని లాంగ్ హ్యాండ్లో వాటిని టైప్ చేసి ఇవ్వవలసి ఉంటుంది. అలాగే ఏదైనా సరే ఒక కేసు గురించి ఒక సైటేషన్ సెర్చ్ చేయమన్నా, లేదా అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించినటువంటి వర్క్స్ అనేవి మనకి ఎంట్రస్ట్ చేసినప్పుడు వాటిని మనం ఖచ్చితంగా కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఎక్కువ సమయం కూడా మనకి జడ్జిమెంట్స్కి సంబంధించే సరిపోతూ ఉంటుంది. మీ అందరికి తెలిసిన విషయమే, కోర్టుల్లో చాలా కేసెస్ పెండింగ్ ఉన్నాయని చెప్పేసి మనం పేపర్లలో చూస్తూ ఉంటాము. సో స్టాఫ్ తక్కువగా ఉన్నందువలన ఈ కేసెస్ అనేది పెండింగ్ అనేది ఉంటూ అనేది జరుగుతుంది. సో అది డిఫరెంట్ టాపిక్. సో మనం ఏదైతే ఈ స్టెనోగ్రాఫర్ సంబంధించినటువంటి జాబ్లో మనము కాన్ఫిడెన్షియాలిటీ అనేది చాలా ఎక్కువగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ఒక జడ్జిమెంటు జడ్జి గారు మనకి డిక్టేషన్ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మనం ఎవ్వరికీ ఇవ్వడానికి అవకాశం ఉండకూడదు. ఎందుకు అంటే ఆ ఇన్ఫర్మేషన్ కనుక లీక్ కనుక అయినట్లయితే మన జాబ్కే ఎఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల స్టెనోగ్రాఫర్ అనేవాడు కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాలి. ఎవరికి కూడా ఈ కేసు యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనం ఎవరికి చెప్పకుండా ఉంటేనే చాలా వరకు మంచిది. ఎందుకంటే అలా ఇన్ఫర్మేషన్ షేర్ చేసాము అనుకుంటే మన జాబ్ కూడా పోయేటువంటి అవకాశం ఉంది. సో అలాగే మనకి రికార్డ్ మెయింటెనెన్స్ ఉంటాయి. కన్సర్న్ రికార్డ్స్ కూడా మన దగ్గర కొన్ని కాన్ఫిడెన్షియల్గా చెప్పాను కాబట్టి ఆ రికార్డ్స్ కూడా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి రికార్డ్ మెయింటెనెన్స్ కూడా మనకి ఈ డ్యూటీలో ఒక భాగము. అలాగే అసిస్టింగ్ జడ్జెస్, మనం ఏ కోర్టుకు అయితే మనం వేస్తారో ఆ కోర్టు యొక్క జడ్జి గారికి మనం వర్క్లో అసిస్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మనకి జడ్జి గారికి సంబంధించినటువంటి అన్ని duties మనకే అలాట్మెంట్ అనేది ఉంటుంది. సో జడ్జి గారు ఎలా చెప్తే మనము అలా నడుచుకోవాల్సి ఉంటుంది. సో దాంట్లో కనుక ఏదైనా తేడా ఉన్నట్లయితే మన మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. జ్యుడిషియరీలో చాలా రెస్పాన్సిబిలిటీగా ఆనెస్ట్గా ఉంటేనే మనకి జాబ్ అనేది చేయడానికి వీలవుతుంది. అలా కాని పక్షంలో మనకి జాబ్ అనేది పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎంక్వైరీస్ ఇలాంటివి కూడా వేస్తారు. చాలా కఠినంగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది. అలాగే మనము dictations నేను ఇందాక మన స్పీడ్ మెయింటైన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎవరైతే చాలామంది అభ్యర్థులు చేసేటువంటి మొదటి తప్పు ఏంటంటే జాబ్ వచ్చిన తర్వాత ఈ డిక్టేషన్ అనేది ప్రతిరోజు తీసుకోవటం అనేది ఆపేయటం జరుగుతుంది. సో ఒక జడ్జి గారు కొంత తక్కువ స్పీడ్తో మనకు కొన్ని రోజులు డిక్టేషన్ ఇచ్చి అలవాటు అయిపోయిన తర్వాత మనము తర్వాత మళ్ళీ వేరే జడ్జి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన డిక్టేషన్ స్పీడ్గా చెప్పినప్పుడు మనం రాసుకోలేకపోతాం. ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఎదురవుతాయి సర్వీస్లో. అందువలన డిక్టేషన్ అనేది మనము వన్ ట్వంటీ మీద వెళ్ళామనుకోండి, ఆ వన్ ట్వంటీ స్పీడ్ని ప్రతిరోజు కూడా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు దానికి కేటాయించి ఒక డిక్టేషన్ అయినా తీసుకొని మినిమం దాన్ని మీరు చేత్తో రాయకపోయినా సరే టైప్ అయినా చేసేసుకుంటే కంప్యూటరు ఏదో ఒకటి మీకు ఈ స్కిల్ అనేది పోకుండా ఉంటుంది. అలా కాకుండా జాబ్ వచ్చిన తర్వాత ఈ dictations అనేది రాయటం కనుక ఆఫ్ చేసినట్లయితే మీరు డిక్టేషన్ తీసుకోవడంలో చాలా ఇబ్బంది పడతారు. తర్వాత చాలా ప్రాబ్లమ్స్ కూడా మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాగే dictations మనం జడ్జి గారి దగ్గర నుంచి తీసుకునేటప్పుడు కొంత చెప్పిన తర్వాత మనల్ని ఆ పై సెంటెన్స్లో ఏం చెప్పామో కూడా ఒకసారి రీడ్ చేయండి అని అని చెప్తారు. అలా చెప్పినప్పుడు మనం చదవగలగాలి. అలా చదవగలగాలి అంటే మనం ఆ స్పీడ్ని మెయింటైన్ చేయగలిగితేనే మనకు పడినటువంటి స్ట్రోక్స్ని రికగ్నైజ్ చేసి చదవగలం. సో లీగల్ టర్మినాలజీ డిఫరెంట్గా ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. సో లీగల్ టర్మినాలజీ కూడా మనము ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో పాత రోజుల్లో ఈ స్టెనోగ్రాఫర్కి సంబంధించి టైప్ మిషన్స్ ఉండేవి. తర్వాత కంప్యూటర్స్ వచ్చిన తర్వాత చాలా ఈజీ అయిపోయింది స్టెనోగ్రాఫర్ జాబు. కానీ ఎవరికైతే ఈ గ్రామర్కి సంబంధించినటువంటి లోపాలు ఉంటాయో వారు ఈ డిక్టేషన్ ప్రిపరేషన్లో కొంత ఇబ్బంది పడటం అనేది జరుగుతూ ఉంది. సో ఇప్పుడు కొత్త టెక్నాలజీస్ ఏ అన్నీ వచ్చిన తర్వాత కూడా గ్రామటికల్ మిస్టేక్స్ ఇవన్నీ కూడా మనం ఈజీగా చెక్ చేసుకునేటువంటి అవకాశం అనేది ఏర్పడింది. పూర్వపు రోజుల్లో ఇలాంటి అవకాశం లేక చాలా ఇబ్బంది పడ్డారు స్టెనోగ్రాఫర్స్. ఎందుకంటే మనం కొట్టిన సెంటెన్స్ కరెక్టా కాదా, అది జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఒక సెంటెన్స్లో చిన్న తప్పు కనుక జరిగిందంటే అది ఆ కేసు మీద చాలా ప్రభావం అనేది పడేటువంటి అవకాశం ఉంది. దాన్ని ఎవరైతే వేసి ఉంటారో ఆ కేసు ఆ పర్సన్ నష్టపోవాల్సి వస్తుంది. మనం ఏదన్నా మన పొరపాటున జరిగినప్పుడు అలాంటి రెస్పాన్సిబిలిటీస్ మనకు ఫిక్స్ చేస్తారు కాబట్టి మనం చాలా అటెన్షన్గా చాలా జాగ్రత్తగా ఈ జాబ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ మనకి సంబంధించి శాలరీసు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ శాలరీస్ అన్నీ కూడా శాలరీస్తో పాటు మనకి other benefits D A, H R A, conveyance. అంటే ఇప్పుడు మనం ప్రతిరోజు కూడా డిక్టేషన్ తీసుకోవడానికి జడ్జి గారి బంగ్లాకి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ డ్యూటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ డిక్టేషన్కి మనం ఏదైతే మనము బైక్ మీదో, సైకిల్ మీదో, కార్ మీదో ఏదైతే ఏది మనకు ఉంటే దాని మీద వెళ్తాం కాబట్టి దానికి సంబంధించినటువంటి కన్వేయన్స్ అలవెన్స్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. సో అది మనకి ప్రతి నెల కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. సో మనము ఈ జ్యుడిషియల్కి సంబంధించి Andhra Pradesh judicial ministerial and subordinate service rules కింద పనిచేయాల్సి ఉంటుంది. ఎవరైతే లోయర్ జ్యుడిషియరీలో వర్క్ చేసేవాళ్ళు దానికి సంబంధించి ఈ వర్క్లో కానీ అతని క్యారెక్టర్లో కానీ ఎటువంటి ఏమున్నా సరే ఈ చెప్పినటువంటి రూల్స్ ప్రకారం కూడా యాక్షన్ అనేది తీసుకునేది జరుగుతూ ఉంటుంది. సో మనం దీంట్లో లో grade one, grade two, grade three stenographers అనేది లోయర్ జ్యుడిషియరీలో అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఇప్పుడు గ్రేడ్ త్రీలో ఎవరైతే అపాయింట్ అవుతారో వాళ్ళు సీనియారిటీ మీద గ్రేడ్ టూకి వెళ్తారు, అక్కడి నుంచి గ్రేడ్ వన్కి వెళ్తారు. సో అలా డైరెక్ట్గా మనకి ఈ గ్రేడ్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే లా డిగ్రీ కలిగి ఉంటారో వారికి కొంతమేరకు ఈ టర్మినాలజీ కానీ నాలెడ్జ్ కానీ కొంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి లా అనేది కూడా చేయటం అనేది స్టెనోగ్రాఫర్స్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది కోర్టులలో పనిచేసే ఎంప్లాయీస్కి. సో ఈ ప్రమోషన్ ఛానల్కి వచ్చేటప్పటికి మనం స్టెనోగ్రాఫర్గా వర్క్ చేస్తూ లా కనుక ఉన్నట్లయితే మనము టూ ఇయర్స్ ప్రొబేషను, రెగ్యులరైజేషన్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత కూడా జడ్జెస్ పోస్ట్కి, అంటే జూనియర్ సివిల్ జడ్జి పోస్ట్కి మనము డైరెక్ట్గా ఎగ్జామ్ రాసి ప్రమోషన్ మీద మనం జడ్జిగా వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఈ లా గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా అడ్వాంటేజ్గా ఉంటుంది, మనకి ప్రమోషన్ అనేది చాలా తొందరగా వస్తుంది. అంతకుముందు రెండు వేల నాలుగు రెండు వేల ఐదుకు ముందు ఈ గ్రేడ్ త్రీ అనేది ఎల్డీసీ క్యాడర్ కింద ఉండేది, అంటే లోయర్ డివిజనల్ క్లర్క్ కింద ఉండేది. దాని తర్వాత దాన్ని యూడీసీ చేశారు, అప్పర్ డివిజన్ క్లర్క్ కింద చేసి శాలరీ కూడా పెంచడం జరిగింది. సో మనము ఇప్పటి వరకు కూడా ఈ నేచర్ ఆఫ్ వర్క్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది తెలుసుకున్నాము. సో ప్రతిరోజు కూడా మనం తప్పకుండా చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు డిక్టేషన్ తీసుకోవటం, దాన్ని ట్రాన్స్క్రిప్షన్ చేయటం, జడ్జి గారి ముందు పెట్టడం, అది కరెక్షన్ చేసిన తర్వాత సార్ మనం దానికి సంబంధించినటువంటి జడ్జిమెంట్ ప్రిపేర్ చేసి మనం కన్సర్న్డ్ సైట్లో అప్లోడ్ చేయటం, ఇలాంటి duties అన్నీ కూడా మన స్టెనోగ్రాఫర్స్ అనేది ఉంటాయి. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికి షేర్ చేయకూడదు, చాలా జాగ్రత్తగా వర్క్ చేయాలి. సో ఇప్పుడు మనము డిసడ్వాంటేజెస్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ జాబ్ వచ్చిన తర్వాత జ్యుడిషియర్లో ఎక్కువగా వర్క్ అనేది ఉంటుంది, చాలా హార్డ్ అవర్స్ వర్క్ చేయాల్సి ఉంటుంది, హెవీ వర్క్ అనేది ఉంటుంది వల్ల చాలామంది స్టెనోగ్రాఫర్స్ కోర్టులలో జాయిన్ అయ్యి వర్క్ చూసిన తర్వాత వాళ్ళ స్పీడ్ని ఇంప్రూవ్ చేసుకొని అదర్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళిపోవటం అనేది మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే ప్రతిరోజు డిక్టేషన్ అనేది ఉండటం, దాన్ని ట్రాన్స్క్రిప్షన్ చేయటం, హెవీ వర్క్ అనేది ఈ స్టెనోగ్రాఫర్కి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఎంట్రస్ట్ చేయబడింది. అదే అదర్ డిపార్ట్మెంట్స్కి వచ్చేసరికి స్టెనోగ్రాఫర్కి ఇంత వర్క్ ఎక్కడ కూడా ఉండదు. సో కోర్టులలో స్టెనోగ్రాఫర్కి వర్క్ ఎక్కువ ఉంటుంది. పనిష్మెంట్స్ అనేవి ఈ డిపార్ట్మెంట్లో చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా చిన్న తప్పు జరిగినా సరే దాన్ని ఎక్స్క్యూజ్ చేసేటువంటి పరిస్థితి అనేది ఉండదు. మనము వారికి దొరకనంత కాలమే మనం ఏం చేసినా, దొరికిన తర్వాత మనం ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా మన జాబ్కి ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైతే ఈ జాబ్స్ సంపాదిస్తారో వాళ్ళకి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్స్ అనేది ఉంటుంది. సో ఈ ట్రాన్స్ఫర్స్ వల్ల మనము త్రీ ఇయర్స్కి ఒకసారి మన ప్లేసెస్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. సో ఇలా కొన్ని Conditions వల్ల కూడా మనము ఈ డిసడ్వాంటేజెస్ కింద ఇవి చెప్పుకోవాల్సి వస్తుంది. సో మనం వన్స్ జాబులను చేరిన తర్వాత మనం వర్క్ చేయాల్సిన బాధ్యత మనకు ఉంటుంది కాబట్టి, కానీ ఏంటంటే మిగతా డిపార్ట్మెంట్స్తో పోలిస్తే జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో వర్క్ ఎక్కువ ఉన్నందువలన కొంతమంది రావడానికి ఇష్టపడరు. ఒకవేళ వచ్చినా కూడా తర్వాత వేరే డిపార్ట్మెంట్స్కి వాళ్ళు one fifty one eighty pass అయ్యేసేసి అక్కడికి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు కూడా దీనికి సంబంధించి వన్ ట్వంటీ మీద మీరు జాయిన్ అయినా సరే తర్వాత వన్ ఫిఫ్టీ కనుక కంప్లీట్ చేసుకున్నట్టయితే బై ట్రాన్స్ఫర్ మీద మీరు హైకోర్టుకి కోర్టు మాస్టర్గా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ ఛానల్ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. సో మీకు ప్రతి సంవత్సరం కూడా ఈ కోర్టు మాస్టర్స్ సంబంధించినటువంటి జాబ్స్ పడుతూ ఉంటాయి. వీటికి one fifty one eighty qualification అనేది ఉంటుంది. సో మీరు వన్ ఫిఫ్టీ కనుక పాస్ అయినట్లయితే మీకు one year two year time ఇస్తారు మళ్ళీ వన్ ఎయిటీ పాస్ అవ్వడానికి. ఈ లోపలగా మీరు కోర్ట్ మాస్టర్ అంటే గెజిటెడ్ ర్యాంక్కి మీరు ప్రమోషన్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. సో హైకోర్టుకు సంబంధించి కూడా హైకోర్టులో కూడా వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అసలు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కోర్టు అనేది సంబంధించి వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది సీనియారిటీ మీద నిదానంగా మీకు అలవాటు అవుతుంది. సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఈ లీగల్ టర్మినాలజీని మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయండి. మనము దీనికి సంబంధించి dictations అన్నీ కూడా నామినల్ ఫీతో మనము అందిస్తూ ఉన్నాము. కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వటం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు మమ్మల్ని వాట్సాప్ ద్వారా అప్రోచ్ అవ్వండి, ఎవరు కూడా కాల్ చేయకండి. సో ఈ నేచర్ ఆఫ్ duties అనేవి మనకి ఇప్పటి వరకు చెప్పినటువంటి నేచర్ ఆఫ్ duties చాలా మేజర్గా ఉన్నవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. చాలా రెస్పాన్సిబిలిటీగా వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో మీరు జాబు సంపాదించిన తర్వాత ఈ duties అన్నీ కూడా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో అలాగే మిగతా పోస్టులకు సంబంధించి ఈ నోటిఫికేషన్లో మిగతా పోస్టుల గురించి కూడా నేను వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సో మీకు ఏదన్నా వీటికి సంబంధించి కనుక డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేను దాన్ని ఒక వీడియో రూపంలోనో కామెంట్ రూపంలోనో ఏదో ఒకటి మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.